మెడికవర్ ఆధ్వర్యంలో యంగ్ హార్ట్ ప్రొటెక్షన్ కార్యక్రమం ఆవిష్కరణ.
నగరంలోని ఎంవీపీ కాలనీ మెడికవర్ ఆసుపత్రిలో యంగ్ హార్ట్ ప్రొటెక్షన్ కార్యక్రమాన్ని ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెటర్ కోన శ్రీకర్ భరత్ ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ, ఆధునిక సమాజంలో గుండె జబ్బులు ఎక్కువగా వస్తున్నాయని, అత్యాధునిక వైద్య పరీక్షల ద్వారా వాటిని చాలా కాలం ముందుగానే గుర్తించవచ్చన్నారు. అటువంటి ముందస్తు పరీక్షల కోసమే మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో యంగ్ హార్ట్ ప్రొటెక్షన్ కార్యక్రమం ప్రారంభిస్తున్నారన్నారు. దీన్నందరూ సద్వినియోగం చేసుకుని గుండెకు సంబంధించిన అత్యాధునిక ముందస్తు వైద్య పరీక్షలు చేయించుకొని ఆరోగ్యాలను పరిరక్షించుకోవాలన్నారు. ఆరోగ్యానికి మించిన సంపద ఈ ప్రపంచంలో ఇంకేదీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా పాల్గొన్న Medicover Child and Women Hospital medical superintendent and consultant anaesthetist doctor M Srujanadevi మాట్లాడుతూ, మనుషుల ఆరోగ్యం బయటకు అంత బాగానే ఉన్నప్పటికీ శరీరం లోపల ఎలా ఉందో తెలుసుకునేందుకు అత్యాధునిక వైద్య పరీక్షలు బాగా ఉపయోగపడతాయన్నారు.